హాయ్ అండి, ఇదైతే వరలక్ష్మి రోజు వీడియో అండి. నేనైతే ఆ రోజు అప్పుడు నేను చేయలేకపోయాను, చాలా రోజులు అయింది కదా, టూ మంత్స్ దాకా అయిపోతుంది అనుకుంటా. నాకు ఇల్లు ఎత్తుక్కోవడము, ఇల్లు మారడము నాకు కంఫర్టబుల్గా లేదు, అక్కడ కొంచెం ఇబ్బందిగా అనిపించింది. ఇంకా ఇవన్నీ ఎత్తుక్కొని వచ్చి వీడియోస్ పెట్టాలంటే అవ్వదు కదా. షార్ట్స్ అంటే ఏదో విధంగా షార్ట్స్ కూడా ఈ మధ్యన తగ్గించేసాను నేను, ఎందుకంటే నాకు కుదరట్లేదండి. నాకు ఆ షార్ట్స్ ఐదు ఆరు పెట్టేసి అలాడితే ఈ మధ్యన కుదరక అవి కూడా తగ్గించేసాను అనమాట నేను. ఈ ఈ మధ్యన మళ్ళీ స్టార్ట్ చేసిన ఇల్లు అయితే మారిపోయామండి. ఇప్పుడైతే అన్నీ సర్దేసుకున్నమాట. ఆ బాక్స్ అండి త్రీ మంత్స్ బ్యాక్ సర్దుకున్న బాక్స్ అండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి నాలుగైతే ఇల్లు మారిపోయి అన్నీ ఓపెన్ చేసి సర్దుకున్నమాట అండి. దానివల్ల వీడియోస్ పెట్టట్లేదు నేను, చాలా వీడియోస్లో అవి చెప్తున్నాను. అందుకే ఇప్పుడు అన్నీ ఒక వీడియో ఒక వీడియో అప్లోడ్ చేసుకుంటూ వస్తున్నానండి. మేము వరలక్ష్మి వ్రతం అయితే ఈ సంవత్సరం ఈజీ సింపుల్గా చేసుకున్నమాట, పెద్దగా ఏం చేయలేదు. ఇంతకుముందు అయితే మేమైతే తొమ్మిది రకాలు ఖచ్చితంగా నా పెళ్ళి అయినప్పటి నుంచి ప్రతి సంవత్సరం నేను తొమ్మిది రకాల ప్రసాదాలు చేశాను వరలక్ష్మి వ్రతానికి, వినాయక చవితికి కూడా. ఈసారి ఎటుగా నాకు పాపతో కుదరలేదండి, ఇంకా నడుస్తుంది కదా అటు ఇటు తిరుగుతుంది. దానివల్ల అయితే పాప ఇంకా మన ఆగమన్నా ఆగదు. ఇంతకు ముందు అయితే పోయిన సంవత్సరం చిన్న పాప అండి, అప్పుడు మా ఆయనగారు ఎత్తుకున్న తను ఉండేది మాట. తనకు అంత పెద్ద ఫుడ్ కూడా తినిపించే అవసరం లేదు పోయిన సంవత్సరం అయితే. ఈ సంవత్సరం అయితే తనకి టైంకి ఫుడ్ పెట్టాలి. టిఫిన్ తిన్న తర్వాత చాలా టైం అయిపోయిందండి, మూడు నాలుగు గంటలు పడితే చాలా ఆకలేస్తుంది. కానీ పనిలో పడి నాకైతే కుదరలేదు అన్నమాట. బాగా పూజ చేసేటప్పుడు బాగా పేచి పెట్టేసిందండి ఆ రోజైతే. నేనైతే వరలక్ష్మి వ్రతానికి పెద్ద ఏం గోల్డ్ తీసుకుని ఎప్పుడైనా ఓన్లీ సింపుల్గా నేను రూపు మాత్రమే తీసుకుంటాను అనమాట. నెక్స్ట్ ఈ సంవత్సరం అయితే నేనైతే అది తీసుకున్నాను, ఏమంటారు పట్టీలు తీసుకున్నాను. నా పట్టీలు అయితే తెగిపోయి ఇంకా కొంచెం అమౌంట్ వేసి నేను పట్టీలు అయితే కొనుక్కున్నానండి. ఎనిమిది తులాన్నర ఎంత పడింది అన్నమాట. తర్వాత వచ్చేసి నాకు ఇంకా పూజ దగ్గరకు అయితే బాగా ఏడుస్తుందని చెప్పేసి ఇంకా నేను వీడియో గట్రా తీయమని మా అబ్బాయిని చూపిస్తున్నాను, కానీ ఇంకా అసలు ఊరుకుంటలేదండి. హద్వితల్లి గౌన్ ఈ గౌన్ అయితే మేము ఏజియోలో తీసుకున్నామండి మేము. ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేసాం, కానీ మామూలుగా నేను అన్నీ ఇంతకుముందు ఎలా చేసినా అలాగే చేస్తానండి ప్రస్తుతానికి నేను. ఎందుకంటే ఇంతకుముందు అయితే నేను ఏం చేసేదానంటే ఇలాగ అన్నీ వేసి నేను ఏమి మంత్రాలు గట్రా ఎవరు ఇప్పుడు వచ్చి ఒకసారి కూడా పంతులు గట్రా చేసుకోలేదండి నేను. మామూలుగా మేము అందరం మేమే ఇంతకుముందు ఇంట్లో వాళ్ళు చెప్తే అలాగే పాటించి చేసానమాట అండి. ఈ సంవత్సరం అయితే నేను ఐదు రకాల ప్రసాదాలు చేశానండి. దద్దోజనము, చక్కెర పొంగలి, పరవన్నము, పులిహోర, నెక్స్ట్ వచ్చేసి శనగలు తాలింపు పెట్టాను అవే అండి. మళ్ళీ ఉడక మామూలు పచ్చి శనగలు పక్కన పెట్టాను. తర్వాత వచ్చేసి తనకి తర్వాత వచ్చేసి నేను ఇంకేం చేశానంటే వడపప్పు కూడా పెట్టానండి. ఇంకా మూడు రకాల పళ్ళు పెట్టానండి. ఇంకా అంతే ఈరోజు ఈ సంవత్సరం బాగా సింపుల్గా చేసుకున్నామండి. మార్నింగ్ లెగ్గానైతే నేను ముందు బ్రష్ చేసి స్నానం చేసి వచ్చేసి ముందు అయితే ఇల్లు తుడిచేసుకున్నానండి. ఆ తర్వాత స్నానం చేసి వచ్చేసిన తర్వాత అయితే గ్యాస్ మీద అయితే రైస్ పెట్టి పక్కన అయితే పరమాన్నం కూడా పెట్టేసాను. ఆ రెండు డబ్బుల లోపల నేను దేవుడు చేయవలసిన పనులు చేసుకోవచ్చు కదా అని చెప్పేసి నేను ఎప్పుడు అలాగే చేస్తుంటాను అనమాట అండి. ఈజీగా అయిపోయేలాగా రెండు పెట్టేసి అవి ఉడుకు లోపల అయితే గడపకైతే గడపకైతే బొట్లు పెట్టేసుకున్నాను. తర్వాత అయితే నేను ముగ్గు గడప ముందు ఒక ముగ్గు, దేవుడి ముందర ముందుగా దాని ముందు ముగ్గు అమ్మవారిని పెడతాం కదండి లక్ష్మీ, అక్కడ ముగ్గు పెట్టేసుకున్నమాట. తర్వాత వచ్చేసి అమ్మవారి పీట అయితే ముగ్గులు కడిగేసి ముగ్గులు పెట్టేసుకున్నానండి. పెట్టేసుకుని అవన్నీ రెడీ చేసుకున్నాను. కానీ నాకైతే వంట ఇంకా లేట్ అయిపోయింది. పూజ అన్న అవ్వదు పన్నర పావు తక్కువ ఒంటి గంట అయిపోయింది అన్నమాట అండి. ఇంకా దేవుడి పట్టలు అన్నీ పెట్టేసి ఇంకా పసుపు వినాయకుడు చేసి అక్కడ పెట్టేసి పూజ అయితే చేసుకున్నాం. పూజ అయితే బాగా జరిగింది కానండి. ఇంకా ఆ రోజైతే ఇప్పుడైతే ఎండలు ఎక్కువ ఉంటున్నాయి కదా, ఎంత వర్షాలు కురిసినా కానీ మన్నాడు చాలా విపరీతమైన ఎండ అయితే వస్తుందండి. నేను అందుకే ఆ ఎండకైతే మా అమ్మాయి బాగా పెసి పెడుతుంది, అందుకని నెట్గా ఉండేసాను. మా అమ్మాయి కూడా చెమటలు ఎక్కువ పడతాయండి బాగా విపరీతంగా. మనం కొంచెం ఉంటే మా అమ్మాయికి ఇంకా ఎక్కువ విపరీతంగా ఆరిపోతాం. తను ఇంక బట్టలు పెట్టాం కాబట్టి ఆ వేడి ఎక్కువ ఉంటుంది. ఇంకా తనకి దానికి ఒళ్ళంతా చెమటలుగా పడడం బాగా ఏడుస్తుందండి. ఈ నెక్లెస్ అయితే మా మా మేము స్కీమ్ కట్టే ముందు నెల నెల ఐదు వేలు స్కీమ్ కడితే నాకు డెబ్బై వేలు ఎనభై వేలు వచ్చేయండి. దానికి ఎంత మేము ఇంకా ఎనభై వేలు ఎంత వేసుకుని లక్ష నలభై ఎంత ఎట్టు కొన్నాం గుర్తులేదండి నాకు. లక్ష నలభై వేలు ఎంత అటు కొన్నమాట ఇది. చాలా బాగుంటుందండి మోడల్ ఇది. ఎప్పటి నుంచి ఇవన్నీ వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను కానీ నాకు అసలు అవ్వట్లేదండి. ఇంకా ఇప్పుడైతే ప్రస్తుతానికి కుదురుతుంది. మీదట వీడియోస్ ఖచ్చితంగా డైలీ షార్ట్స్ అప్లోడ్ చేస్తాను. మూడు నాలుగు రోజులకి లాంగ్ వీడియోస్ పెడతాను. నాకు లాంగ్ వీడియోస్ పెడతామంటే ఒకసారి కుదరదండి, మా పాప ఇలా అల్లరి చేస్తుంటుంది కదా, అందుకని. నేను చూసారా మా పాప ఇలా ఒళ్ళోనే పడుకుంది పూజ అంతా. దాని నేను చీర కూడా సరిగ్గా కట్టుకోలేదు, వెనకాల తాళ్ళు కూడా కట్టుకోలేదు అన్నమాట. నేను చీర కూడా సరిగ్గా కంఫర్టబుల్గానే కట్టుకోలేదు, ఎందుకంటే హడావిడి టైం అయిపోతుంది అన్నారు. మా ఆయన గారు అసలు చీర కట్టుకుని డ్రెస్ వేసుకొచ్చాను. ప్రతి సంవత్సరం నేను ఇలాగ వరలక్ష్మి వ్రతం ఖచ్చితంగా చీర కట్టుకుంటానండి. ఎంత హడావుడినా ముందు సంవత్సరం చాలా తొందరగా అయిపోయింది మా పూజ అయితే అండి. తొమ్మిది గంటల లోపల అయిపోయింది. మా ఆయన గారు ఆ రోజు డ్యూటీకి వెళ్తారు, అందుకని తొమ్మిది గంటలకల్లా మాకు మా అమ్మాయి కూడా ఆ రోజు అన్నం ముట్టించాను, అన్నం ముట్టించాను లేదు ఉగాది పండుగ ముట్టించాము మా అమ్మాయికి అన్నం అండి. ఆ రోజు వరలక్ష్మి వ్రతానికి అయితే మా ఇలాగ ముందే ప్రసాదాలు చేసుకుని తొందరగా చేసుకుంటాను. మా ఆయనగారు ఇంట్లో ఉండరు, ఒక్కదాన్ని అవుతే పూజ చేసుకున్న అవ్వదు పిల్లలతో అని చెప్పేసి మా ఆయనగారు ఉండగానే అన్నీ మొత్తం చేసుకుని కొంచెం హెల్ప్ చేస్తారు కదా. నాకు కలసం గట్ట పెట్టడం రాదండి, అవన్నీ మా ఆయనగారు పెడతారు. నేను రూపాయి తీసుకుని రూపుతో పాటు అయితే నేను నాకైతే పట్టీలు తీసుకున్నానండి. నా పట్టీలు అయితే కొంచెం తెగిపోయినట్టు అవన్నీ, అందుకోసమని శారీ ఒకటి గాజులు పసుపు అన్నీ పెట్టాను అనమాట. శారీ అయితే నాకు థౌజండ్ రూపీస్ పడిందండి. అది కట్ వర్క్ శారీ అదంట. నేను అది వచ్చేసి ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టుకున్నాను. పూజ అంతే బాగా చేసుకున్నాను. మీరు కూడా బాగా చేసుకు మీ ఇంట్లో అందరూ బాగా జరుపుకొని ఉంటారు అని కోరుకుంటున్నాను. నా నా సబ్స్క్రైబర్స్ నా వ్యూవర్స్ అందరూ అందరూ సుఖంగా ఉండాలని మనసు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అలాగే మా కుటుంబ సభ్యులు మేము అందరం కూడా సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను దేవుడికి ఎప్పుడు ప్రతిరోజు అదే కోరుకుంటానండి. ఎందుకంటే నా అమ్మ అందరూ సుఖంగా ఉంటేనే కదా మాకు మంచిగా ఉంటుందని చెప్పేసి. చూసారు చీర అలా కట్టుకుని చూసారు, అసలు చీర అసలు కుదరలేదు, పైగా తాళ్ళు కూడా ఏలబడిపోతున్నాయి చూసారు. అసలు కంగారు కంగారు అండి. ఈ చీర ఎంతో బాగుంటుంది కానీ నేను హడావిడి కట్టుకోవాలి ఇలా ఉందన్నమాట అండి. లేకపోతే ఇంతకుముందు మా అబ్బాయి బర్త్డే రోజు మార్నింగ్ పూట గుడికి వెళ్ళేటప్పుడు కట్టుకున్న శారీ అండి ఫస్ట్ చాలా బాగుంది. కానీ ఈసారి నేను హడావిడిగా కట్టుకుని సరిగా లూజ్ లూజ్గా కట్టేసుకున్నాను అనమాట. లాస్ట్ అయితే మా ఆయన గారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను నేను. తీసుకుని ఇంకా ఇక పులిహోర గట్ట పెట్టుకొని ఇంకా రైస్ అయితే వండుకోలేదు, మా ఆయనగారు కూడా వద్దన్నారు, సరిపోతాయి అన్నారన్నమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత పూజ కొండ కొండ ఎక్కిపోయాకైతే వద్దులే, అప్పుడైతే ప్రసాదం తెచ్చుకుని అవి కూడా తినేసామండి. మళ్ళీ ఈవినింగ్ వరకు ఎందుకని చెప్పేసి.
అక్కడ ప్రసాదాలు తీసుకొని మా అమ్మాయి చూసి ఎలాగరుతుందో కీలుగల కీలుకర్రలాగా అరుతుంది వచ్చండి పక్కనుండి. ఇది పడుకున్నప్పుడు చేద్దామంటే ఇది ఇలా వాయిస్ రికార్డ్ ఇస్తే లేచిపోద్దని చెప్పేసి ఇప్పుడైతే చేస్తున్నాను నేను. ఏమనుకోవద్దండి, పాప అల్లరి చేస్తుందని ఆటలాడుతుందన్నమాట. తనకి నాకు ఇలాగ ఆటలాడుతుంటే చేసుకుంటాం, లేదంటే ఏడుస్తుంటుందండి. ఇవన్నీ ప్రసాదాలు కొంచెం కొంచెం పెట్టుకొని తినేసాను ఫస్ట్ అయితే. ఆ తర్వాత మళ్ళీ దీపారాధన సాయంత్రం అయితే దీపారాధన చేసుకున్నమాట. చేసుకొని దే దీపారాధన చేసుకొని దేవుడిని అయితే ఆ రోజు కదపలేదు, మన్నాడైతే కదిపాను. ఇంతకుముందు అయితే ఆ రోజే కదిపేసేదాన్ని నేను. ఈసారి అలా కాదు, మన్నాడైతే కదిపానండి ఈసారి. ఎందుకంటే నేను చాలామంది ఆ రోజు కదపకూడదని చెప్పారు, అందుకోసమే ఆ రోజు నైట్ ఆగి మన్నాడైతే కదిపి ఆ రోజు నేను కదపన కుదరలేదు. మా ఆయనగారు అయితే పూజ చేశారండి. చేసి మా ఆయనగారు అయితే కదిపేస్తారనమాట. అదే విషయం అండి. ఈ సంవత్సరం అన్నీ హడావిడిగా అన్నీ జరిగిపోయినాయండి. మేమైతే ఈ సంవత్సరం అయితే అట్టాకులో ఇది అరిటాకులో భోజనాలు తిన్నామండి. తినేసి ఇదే ఇంకా లాస్ట్ అండి. నేను పెట్టి వేసిన ఒక లైక్, నా ఛానల్ సపోర్ట్ చేసుకోండి. Bye bye. అందరిలాగే నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తానండి. నా పాప చిన్న పాప ఉంది కదండి, దానికోసం ఒకసారి కంప్లీట్ పెట్టేస్తాను, ఒకసారి రెండు మూడు ఒక వారిని ప్రతిసారి పెట్టేస్తుంటాను, ఒకసారి నాకు కుదరక మధ్య మధ్యలో ఇలాగ మా గ్యాప్ ఇచ్చేస్తుంటాను ఏదైనా వర్క్ ఉన్నప్పుడు కట్టండి. ఈ మధ్యన కొన్ని ప్రాబ్లమ్స్ కూడా జరిగాయి, ఏంటనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. ఇంక ఈవినింగ్ అయితే ఇలా డ్రెస్ వేసుకొని అయితే నేను కాంచి ఇచ్చి ఈవినింగ్ డ్రెస్ వేసుకుని మా మా పాపకి ఈ కొత్త డ్రెస్ అండి, ఇది కూడా వేసాను నేను. తను కూడా నాతో పాటు ఎప్పుడు పూజలు చేస్తామన్నమాట. ఇలాగే దీపం ఇలా మందిరంలోని దేవుడి గుడిలో ఉంటుంది కదా, దేవుడు మందిరంలో కొంచెం ఒత్తులు మేము కూడా ఇలాగ అమ్మవారి దగ్గర కూడా వెలిగించాము ఈవినింగ్ అండి. అది నా ప్రతిరోజు నా దగ్గర పూజలో కూర్చుంటుందండి. ఎప్పుడు చేసినా ఏ వారం చేసినా తను కూడా దండం పెట్టుకున్నది అనమాట. నేను పెట్టే వీడియో నచ్చితే ఒక లైక్ అండి ఫ్రెండ్స్, ప్లీజ్. Bye bye. ఇంక అయిపోయిందండి. ఇంకా మంచి వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తానండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Bye bye.